సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ల సమ్మె కొనసాగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
Is very keen and committed towards uh, bringing this police protection forces.
ప్రస్తుతం మనం గాంధీ ఆసుపత్రిలో జూనియర్ వైద్యుల సమ్మెనైతే చూడొచ్చు. రెండో రోజు సమ్మె కొనసాగుతుంది. అయితే ఇప్పటికే అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా డిఎంఈతో సైతం చర్చలు జరిపినప్పటికీ చర్చలు అసంపూర్ణంగా ముగిసిన నేపథ్యంలో జూనియర్ వైద్యులు రెండో రోజు కూడా సమ్మెను కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం జూడాలు మనతో ఉన్నారు. మరి వారిని అడుగుదాం, చర్చలు ఎలా కొనసాగాయి, వాటి నుంచి వాళ్ళు ఏం చెప్పారు ప్రభుత్వం వైపు నుంచి అని. నిన్న మీరు మంత్రిని కలిసారు, వాళ్ళ నుంచి వచ్చిన స్పందన ఏంటి? ప్రధానంగా ఎయిట్ డిమాండ్స్ లో ఏ ఏ డిమాండ్స్ ని వాళ్ళు సన్నద్ధంగా ఉన్నాం పూర్తి చేయడానికి అన్నారు, వేటిని అంగీకరించలేదు?
మొదటిది వచ్చేసి గ్రీన్ ఛానల్ గురించి అండి. సో ఈ గ్రీన్ ఛానల్ గురించి అడిగినప్పుడు ఏమన్నారంటే ఆ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ అనేది ఏదైతే ఉందో దాన్ని budget relaxation from treasury control అని చేసినాము. సో అలాట్మెంట్ కూడా వన్ ఇయర్కి బడ్జెట్కి అలాట్ చేసినామని అన్నారు. సో దీంట్లో కూడా మొదటిసారి ప్రయోగం చేస్తున్నాము ఇక్కడ. సో మన గవర్నమెంట్, Telangana గవర్నమెంట్లో ఫస్ట్ టైం ఇది అదే ప్రయోగం చేస్తున్నాం కాబట్టి దీంట్లో ఏమన్నా డ్రాబ్యాక్స్ కానీ లేకపోతే పాజిటివ్స్ అవుట్ నెగిటివ్స్ అన్నీ చూసుకొని దాంట్లో వచ్చే రిజల్ట్స్ని బట్టి నెక్స్ట్ ఇయర్కి ఎక్స్టెన్షనా లేకపోతే ఇంకా వేరే ఏదైనా పద్ధతి అవలంబించాలా అన్నది చూస్తాను. అదేవిధంగా మిగతా ఇష్యూస్ చూసుకుంటే ఇప్పటి వరకు కం ఇంకా కంప్లీట్గా అడ్రస్ కాని మేజర్ ఇష్యూ అంటే సెక్యూరిటీ ఇష్యూ అండి. ఎస్పీఎఫ్ అనే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది టూ థౌజండ్ నైన్టీన్లో ఎస్పీఎఫ్ అనేది టూ థౌజండ్ నైన్టీన్లో వెళ్ళింది ప్రపోజల్. ఆ టూ థౌజండ్ నైన్టీన్లో వెళ్ళిన ప్రపోజల్ గురించి జూడా సైడ్ నుంచి కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్లో మళ్ళీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అప్పుడున్న డీజీపీ మహేందర్ రెడ్డి గారికి. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఎస్పీఎఫ్ అనేవాళ్ళు లేరు. సో దీని గురించి మాట్లాడినప్పుడు ఏమన్నారు అంటే డి డిఎంఈ మేడంని హోమ్ డిపార్ట్మెంట్లో ఇద్దరు ఐజీ ఉంటారా, డీజీపీ ఉంటారా, ఎవరు ఎవరు ఉంటారో వాళ్ళతో మాట్లాడి దీని గురించి కమ్యూనికేట్ చేసి దాని గురించి ఏమన్నా బ్రేక్ త్రూ అది ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. అది ఇప్పుడున్న మేజర్ కన్సర్న్. తర్వాత మిగతా ఇష్యూస్ చూసుకుంటే హాస్టల్ ఫెసిలిటీస్, ఇంకా కేఎంసీ రోడ్స్, ఇంకొకటేమో కొత్త కాలేజ్ బస్సెస్, ఇవి మూడు ఇంకో మేజర్ ఇష్యూస్. సో ఈ త్రీ ఇష్యూస్ గురించి చూసుకుంటే వీటి గురించి డిఎంఈ ఆఫీస్ నుంచి వెళ్ళిన ప్రపోజల్ అంటే ఇన్ని కాలేజ్ బస్సులు కావాలి, ఇంత అమౌంట్ ఖర్చు అవుతుంది అన్నట్టు డిఎంఈ ఆఫీస్ నుంచి ఒక ప్రపోజల్ వెళ్ళింది for the number of buses, medical కాలేజెస్కి ఎన్ని బస్సెస్ కావాలన్న ఒక ప్రపోజల్ వెళ్ళింది. అదేవిధంగా ఇంకో రెండు ప్రపోజల్స్ నిన్న హెల్త్ మినిస్టర్ సార్ దగ్గర నుంచి అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీస్ నుంచి వెళ్ళిన ఇంకో టూ ప్రపోజల్స్ ఏంటంటే budget estimate of both the hostels as well as the K M C roads.
ఈ రెండింటి నుంచి బడ్జెట్ ఎస్టిమేట్స్ వెళ్ళినాయి. కాకపోతే మాకు ఇబ్బంది ఏంటి అంటే ప్రతిసారి ఒక ఎస్టిమేట్ అనేది మాకు లెటర్ వరకు చూపిస్తున్నారు. కాకపోతే అది మళ్ళీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర వెళ్ళి ఆగిపోతుందనే ఒక చిన్న భయం ఇంకా కూడా మా జూడాలలో ఉంది. సో అది శాంక్షన్ ఆర్డర్, ఈ బడ్జెట్ ఎస్టిమేట్ ఏదైతే పంపించారో ఈ శాంక్షన్ ఆర్డర్ అట్లీస్ట్ ఇంత బడ్జెట్ అనేది మీకు అలాట్ చేస్తున్నాము హాస్టల్ కన్స్ట్రక్షన్స్కి కానీ, కేఎంసీ రోడ్స్కి కానీ, కాలేజ్ బస్సెస్కి కానీ ఈ బడ్జెట్ అలాట్ చేస్తున్నాము అన్నట్టు ఒక శాంక్షన్ ఆర్డర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకా పోలీస్ పోలీస్ మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మా ఎస్పీఎఫ్ ఏదైతే ఉందో వాళ్ళని ఆల్రెడీ రిక్రూట్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళని అట్లీస్ట్ ఇప్పుడు ఇప్పటికైనా సరే డిప్యూట్ చేయాలి మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్కి అని అది ఒకటి కోరుతున్నామండి.
మ్యామ్, అయితే డిఎంఈతో కూడా మీరు చర్చలు జరిపారు, వాళ్ళు అంటే కొంచెం టైం ఇమ్మని అడుగుతున్నారు. సో మీరు సమ్మెని విరమించే అవకాశం ఉందా? ఈరోజు మళ్ళీ చర్చలకు వెళ్తారా, లేదంటే ఈ సమ్మెని ఇలాగే కొనసాగిస్తారా? ఎందుకంటే రెండు మూడు రోజులు టైం అడిగారు వాళ్ళు.
టైం ఎప్పటి నుంచో ఇస్తున్నామండి, కొత్తగా ఏం కాదు. ఎప్పటి నుంచో జనవరి నుంచి మాట్లాడుతూనే ఉన్నాము. కొత్తగా మేము వాళ్ళకి టైం ఇచ్చేది ఏం లేదు. ఆల్రెడీ మేము చర్చలు నిన్న జరిపాము. కొంచెం కొంచెం పాజిటివ్ వచ్చింది కానీ మొత్తం ఏం రాలేదు. మొత్తం డాక్యుమెంటెడ్ చేసేస్తాము, ఫైనాన్స్ నుంచి అప్రూవల్ జస్ట్ ఇలా అలొకేట్ అయిందని చెప్పారు కానీ ఫైనాన్స్ నుంచి శాంక్షన్ అయ్యి అప్రూవల్ లెటర్స్ లాగా ఏం రాలేదు. సో ఫైనల్ కాల్ వచ్చేంత వరకు మాది కొనసాగుతూనే ఉంటుంది. మేము ఓపీడీస్ బ్లాక్ చేస్తాము. ఇంకా ఎలాంటి రెస్పాన్స్ లేదు. వాళ్ళు అన్నారు ఒకరోజు అటు ఇటు అయినా అవుతుందమ్మా అని అన్నారు. అదే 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 చేసి చూపించండి అని అంటున్నాం మేము. ఇట్లా మళ్ళీ మళ్ళీ నమ్మలేము. ఆల్రెడీ స్ట్రైక్ దిగామంటే అన్ని అన్ని ఆపేసే దిగాము. జనవరి నుంచి వెయిట్ చేసి చేసి ఓపిక లేకనే స్ట్రైక్కి కూర్చున్నాము. మళ్ళీ ఇప్పుడు అలాంటి మాటలే విని వినే ఓపిక అయితే లేదు. ఎప్పుడైనా చూపిస్తున్నారు పేపర్లో ఒక టైప్ ఇలా చేస్తున్నామని హెల్త్ మినిస్ట్రీ నుంచి వచ్చింది కానీ ఫైనాన్స్ మినిస్టర్ అప్రూవల్ అవ్వాలి. దానికి ఫైనాన్స్ మినిస్టర్ అప్రూవల్ అవ్వాలి. ఆ బడ్జెట్ శాంక్షన్ అయ్యాకనే, ఆ జీవో వచ్చాకనే విరమిస్తాం సమ్మె.
అంటే అప్పటి వరకు సమ్మె ఇదే విధంగా అంటే ఓపీలు కావచ్చు, ఎలక్టివ్స్ బంద్ చేస్తారా, లేదంటే ఎమర్జెన్సీస్ కూడా బంద్ చేసే అవకాశం ఉంటుంది?
ఓన్లీ ఓపీస్ అండ్ ఎలెక్టివ్స్ వరకే అండి. ఎమర్జెన్సీస్ బంద్ చేసి అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన కూడా లేదు మాకు. ఓపీస్ కూడా మేము వెళ్ళట్లేదు కానీ ఓపీస్ కూడా రన్ అవుతున్నాయి. మా seniors, assistants, assistant professors, senior రెసిడెంట్స్తో నడుస్తున్నాయి. ఓపీస్ కూడా మొత్తం తరహాలో బంద్ చేయలేదు. ఓన్లీ ఎవరైనా హెల్త్ సైడ్ నుంచి ప్రజలకి సేవ చేస్తూనే ఉన్నారు. మా సైడ్ నుంచి ఎవరో ఒకరు డిమాండ్స్ చూపించాలి కాబట్టి మేము వచ్చాం కానీ మొత్తం తరహా ఓపీడీ సేవలు కూడా బంద్ అవ్వలేదు, నడుస్తూనే ఉన్నాయి.
అయితే పూర్తి స్థాయిలో ఓపీని నిలిపివేసి ప్రజలకు ఇబ్బంది కలిగించే ఉద్దేశం తాముకు లేదని చెప్పేసి ఈ నేపథ్యంలో అటు సీనియర్లు కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల వైపు నుంచి ఈ సేవలు కొనసాగుతున్నాయి. అయితే జూడాల సమస్యలను సైతం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఉద్దేశంతో మాత్రమే తాము ఈ సమ్మె చేపడుతున్నామని చెప్పేసి మొత్తం సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేంత వరకు తాము ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్తున్నారు జూడాలు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV news, Hyderabad.